హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి వచ్చేదాకా, సంక్రాంతి దగ్గరకు వస్తుంది, బూజులు దులుపుకోవాలి, కడుక్కోవాలి, తుడుచుకోవాలి అని ఎంత హడావిడి పడ్డామో, ఇలా వచ్చింది అలా వెళ్ళిపోయింది పండగ అన్నట్టు అనిపించింది కదా. అప్పుడే వారం రోజులు అయిపోయింది పండగ అయిపోయి కూడా చాలా తొందరగా గడిచిపోతున్నాయి రోజులు అనిపిస్తుంది. ఇంకా పండగకి పిల్లలు వస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో, వాళ్ళు వెళ్ళిపోతుంటే కూడా అంతే బాధగా అనిపించింది. ఇంకా జాబులు చేసేవాళ్ళు కానీ, హాస్టల్లో ఉండి చదువుకునే పిల్లలు కానీ, వాళ్ళు వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో, ఇల్లంతా సందడి సందడిగా అనిపించింది కదా. వాళ్ళు వెళ్ళిపోగానే వెళ్ళేటప్పుడు బాధ వేస్తుంది, వాళ్ళు వెళ్ళినాక కూడా 2-3 రోజులు ఇల్లంతా బోసిపోయినట్టుగా అనిపించింది. ఇంకా బబ్లు కూడా పండగకి వచ్చాడు, వెళ్ళిపోను కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఎంత బాధేసినా వాళ్ళని పంపించక తప్పదు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే కదా మనం ఏం చేసినా, ఎంత కష్టపడినా ఏదైనా వాళ్ళ కోసమే. అయితే ఇంక ఈ vlog వచ్చేసి సాయంత్రం పూట తీసిన vlog అనమాట. సాయంత్రం పూట నేనేమేం పనులు చేసుకుంటాను అనేది ఈ vlog. ఇంకా వీడికి పప్పీకి బాగాలేదని చెప్పాను కదా, నిన్న ఇంజక్షన్లు చేయించినాక వీడు ఇవాళ చూడండి ఏం దొర్లిగింతలు పెడతా ఉన్నాడో. నిన్న మొన్నటి కన్నా ఈరోజు పర్లేదనమాట, బాగానే తిరుగుతున్నాడు. వాడు అలా హ్యాపీగా తిరిగితే నాకు కూడా హ్యాపీగా అనిపించింది. వాడు ఏదైనా కొంచెం డల్గా పడుకున్నాడు అనుకోండి, నాకు కూడా బాధగా అనిపించింది అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అది పుట్టినాక ఒక 15 రోజులు పిల్ల, 20 రోజుల పిల్లప్పుడు తీసుకొచ్చి ఇచ్చారనమాట తెలిసిన వాళ్ళు. ఇంకప్పటి నుంచి పెంచాను కాబట్టి వాడి మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది అనమాట నాకు. ఇంకా నేను వాకిలి ఊడ్చుకోండి అంటే ఇంకా అవి ఆడుతూ ఉన్నాయి, అటు తిరుగుతా ఇటు తిరుగుతా ఆడుతూ ఉన్నాయి అనమాట. ఇంకా నల్ల చెవులాడు మాత్రం డల్గానే ఉన్నాడు. పాపం వాడికి మోషన్స్ అయ్యేటప్పటికి బాగా నీరసంగా ఉన్నాడు అనమాట. ఇంకా పక్కన రేకుల షెడ్లో వాటిది జల్లెడ లాంటిది ఉంది కదా, అంటే వాటి హౌస్ అనమాట, దాంట్లో పడుకొని ఉన్నాడు. ఇప్పుడే కొంచెం పాలు పట్టి ఇంకా నేను పని స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈ బయట మెల్ల ఉంది కదా, ఇదైతే రోజు ఊడుస్తానండి సాయంత్రం పూట కూడా. ఎప్పుడన్నా శుభ్రంగానే ఉంది అనుకున్నప్పుడు మాత్రం ఊడవను, ఇల్లు అయితే మాత్రం ఊడవను. పొద్దున పూటే ఊడ్చి తుడుచుకుంటాను, ఇంకా సాయంత్రం పూట అయితే ఊడవను అనమాట. శుభ్రంగానే ఉంటుంది మాకు, అంటే దుమ్ము పట్టడం అట్ట ఏమి ఉండదు కాబట్టి నీట్గానే ఉంటుందని సాయంత్రం పూట ఊడవను. అయితే పండగలప్పుడు గురువారం అదే ఏదైనా నేను పూజలు చేసుకునే టైంలో మాత్రం ఖచ్చితంగా 2 పూటల ఊడుస్తా. ఇంక ఈ బయట మాత్రం పూల మొక్కల ఆకులు, రోడ్డు మీద, మాది రోడ్డు అమ్మట ఇల్లు కాబట్టి దుమ్ము బాగా ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పి బయట అయితే మాత్రం 2 పూటలు ఊడ్చుకుంటా. బయట కూడా ఒక్కొక్కసారి అంటే నాకు ఏదైనా కొంచెం పని ఎక్కువ ఉన్నప్పుడు, ఈరోజు చేయలేనులే అనుకున్నప్పుడు మాత్రం బయట కూడా ఊడవను. సాయంత్రం పూట ప్రతిరోజు పూలు కోసుకొచ్చి మాల కట్టుకోవటం, మొక్కలకి నీళ్లు పెట్టుకోవటం, ఆ 2 పనులు అయిపోయిన తర్వాత మాకు సాయంత్రం పూట ఏంటంటే 5 మంచినీళ్ళు వస్తాయి అనమాట. ఆ నీళ్లు పట్టుకోవటం, తర్వాత మిషన్ కుట్టుకోవటం, అంటే నైటు వంట పని దగ్గరికి వెళ్ళేదాకా ఈ పనులన్నీ చేసుకుంటానమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత వంట దగ్గరికి వెళ్తాను. ఇవి రోజు ఉండే పనులే. అయితే ఈ మధ్య ఎందుకోనండి మొక్కలకి ఎంత నీళ్లు పెట్టినా కూడా అస్సలు పెరగట్లేదు. ఎప్పుడు చూసినా కూడా ఏంటో వడిలిపోయినట్టుగా అట్లా అనిపిస్తుంది, ఎందుకో తెలియటలేదు. బయట అటువైపు మనం పూల మొక్కలు అవి ఉంటాయి కదా, నేల మీద మొక్కలు, ఆ వాటికి మాత్రం చెరువులో మట్టి తోలిచ్చాము అప్పుడు. అందుకోసం అని చెప్పి ఏ మొక్కలు పెట్టినా పెరగట్లేదు, ఊరికే ఉరకొచ్చేసి చచ్చిపోతున్నాయి అనుకున్నాము. ఈ కుండీల్లో పోసిన మట్టి ఏంటంటే గడ్డి చేలో, అంటే నాన్న వాళ్ళ గడ్డి చేలో గేదెలకేసే గడ్డి ఉంటుంది కదా, ఇంగ్లీష్ గడ్డి, ఆ చేలో గడ్డి తీసుకొచ్చేసామన్నమాట. అంటే కొంచెం మట్టి గరపనేల అంటారు కదా, ఆ మట్టి అనమాట. మొక్కలు బాగా వస్తాయి. ఆ మట్టి తీసుకొచ్చి ఈ కుండీలకు పోసి మొక్కలు పెట్టాము. పెట్టినప్పుడు బాగానే వచ్చినాయి. అంటే ఈ మట్టి పోసి మొక్కలు కుండీలు పెట్టి కూడా ఒక 2-3 సంవత్సరాలు అవుతుంది. మరి అందువల్ల అంటే దాంట్లో సారం అంతా అయిపోయి మొక్కలు పాడైపోతున్నాయో లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ మొక్కలు మాత్రం కొన్ని చచ్చిపోవటము, వడిలిపోయినట్టుగా అవ్వటం అలా అవుతుంది. చూడాలి, ఇంకా కొన్ని రోజులు చూసి ఆ కుండీల్లో మట్టి అంతా మార్చి మళ్ళీ కొత్త మట్టి పోయాలి అనుకుంటున్నా. ఇంకా మా వారిని చాలా రోజుల నుంచి అడుగుతున్నాను అనమాట, ఎర్ర కంకర తోలిచ్చమని. వాటిల్లో అయితే మొక్కలు బాగా వస్తాయి. ఇంకా అటువైపు మట్టి కూడా బాగాలేదు కదా, ఆ మట్టి కొంచెం పై పైందంతా తీసేపిచ్చి ఎర్రమట్టి తోలిచ్చండి, కొంచెం కూరగాయ మొక్కలు అవి పెట్టుకుంటే బాగా వస్తాయి అని అడుగుతున్నాను. ఇంకా ఆ మట్టి తోలిస్తే కనుక ఒకేసారి ఈ కుండీల్లో ఆ మట్టి పోసి మొక్కలు పెడదాం అనుకుంటున్నా. ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ అంటే బయట పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఇంట్లో పని చేసుకుంటానని చెప్పాను కదా. ఇంక ఈలోపే మంచినీళ్ళు కూడా వచ్చినాయి అనమాట. ఇంకా మంచినీళ్ళు కూడా పట్టుకొని ఇంట్లో పెట్టేసుకున్నాను. మేము తాగటానికైతే ఈ వాటరే వాడుకుంటాము, మున్సిపాలిటీ వాటర్ అనమాట. మాకు రోజు సాయంత్రం పూట 5:00 వస్తాయి. ఇంకా మంచినీళ్ళు కూడా పట్టేసిన తర్వాత బయట పనులన్నీ కంప్లీట్ అయినాయి. ఇంకా వంట దగ్గరకైతే వచ్చాను. రోజు సాయంత్రం పూట మా వారికి నాకు జొన్న రొట్టె వేసుకుంటాం అనమాట. ఇంకా పిల్లలకి, అత్తయ్యకి, కుక్క పిల్లలకి వీటికైతేనేమో మామూలుగా రైసే కడిగి పెడతాను. ఇంకోటి ఏంటంటే నన్ను చాలా రోజుల నుంచి కొంతమంది డౌట్లు అనమాట, నువ్వు కుక్క పిల్లలు అంత ఇష్టంగా చూసుకుంటావు కదా, వాటికి ఏంటి కోటా బియ్యం కడిగి పెడతావా లేకపోతే ఏం పెడతావు అని అడుగుతున్నారు. నేను ప్రత్యేకంగా వాటి కోసం కోటా బియ్యము వండను, అలా అని వాటికి రోజు చికెను పెట్టనండి. మేము ఏ రైస్ అయితే తింటామో ఆ రైసే కడిగి పెడతాను. మేము తినే ఏ కూరలు తింటే ఆ కూరలే పెడతాను అనమాట. వాటికంటూ ప్రత్యేకంగా ఓ ఆర్భాటంగా తెచ్చి పెట్టేది ఉండదు, అలా అని కోటా బియ్యము పెట్టను. మనకు పనికిరాని ఈ నోరులే నాటికి ఎట్ట పనికి వస్తాయి చెప్పండి. మేము ఏది తింటే అదే వాటికి కూడా పెడతామన్నమాట. ఇంకోటి ఏంటంటే మీ వారు తెచ్చి పెడతంటే ఏం తెలియటం లేదు, కుక్కలకి ఓ డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి ఓ వాటిని మేపుతున్నారు అని అంటున్నారు. మీకు విషయం తెలియనప్పుడు తెలియనట్టు ఉండాలి. సగం సగం తెలుసుకొని ఏది పడితే అది మాట్లాడొద్దు. మీకు విషయం మీకు తెలుసా, మేము కొన్నాం అసలు వాటిని. నేను వీటిల్లో ఏది నేను కొనలేదండి, తెలిసిన వాళ్ళు ఇచ్చారు. మాకు కుక్క పిల్లలంటే ఇష్టం కాబట్టి మేము పెంచుకుంటున్నాము. ఇంకా వాటికి హెల్త్ బాగున్నప్పుడు అంటారా, మీ అంత కఠినంగా మేము ఉండలేం కాబట్టి వాటికి మందులకైతే వాడతాం ఖచ్చితంగా. మనం ఏదైనా ప్రేమగా పెంచుకునేటప్పుడు వాటికి ఏదైనా బాగోకపోతే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది పెంచుకునే వాళ్ళకే తెలిసిద్ది. ఇంకా నోరు లేని వాటికి మనం ఏది పెట్టినా పుణ్యమే కానీ అది పాపం కాదు. అయినా మేము ఏంటి అనేది మాకు తెలుసు, మీరేం మాకు ఉచిత సలహాలు ఇయ్య అవసరం లేదు అని వాళ్ళని అనాలి అనిపించింది. కాకపోతే ఇంకా వాళ్ళకన్నా ఉండాలి, మనకన్నా ఉండాలి. వాళ్ళు అన్నారని మళ్ళీ మనం తిరిగి అంటే ఇంకా వాళ్ళకి మనకి తేడా ఏంటి అని సైలెంట్గా ఉన్నాను అనమాట. ఒక చిన్న నవ్వు నవ్వి వదిలేశాను. అడిగారు కదా అని మనం అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనం సైలెంట్గా ఉంటే వాళ్ళకే అర్థమైద్ది కొన్నాళ్ళకి. మనం మౌనమే వాళ్ళకి సమాధానం అనమాట. ఇంకా మేము రోజు సాయంత్రం పూట మా వారు నేను జొన్న రొట్టె తింటాము. ఇంకా పిల్లలకి, అత్తయ్యకి, కుక్క పిల్లలకి రైస్ కడిగి పెడతాను అనమాట. అయితే ఈరోజు కొంచెం ఉంది పిండి, నేను చెప్పడం మర్చిపోయాను. అంటే మేము జొన్నలు తీసుకొని వాటిని శుభ్రం చేసుకొని పిండి పట్టించుకుంటాం అనమాట. నేను మా వారికి చెప్పడం మర్చిపోయాను పిండి పట్టించుకురామని. ఇంకా అందుకోసం అని చెప్పి ఈరోజు అందరికీ రైసే కడిగి పెట్టేసా. ఇంకా అందరం తినటం అయిపోయిన తర్వాత ఇంకా వంటగది అంతా శుభ్రం చేసుకొని గిన్నెలు కడిగి పెట్టేసుకున్నాను అనుకోండి, పొద్దున్నే హడావిడి లేకుండా ఉంటుంది. ఇంకా అందులోనూ మనకి ఈ చలికాలం ఏంటంటే పొద్దున్నే లెగవంగానే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అన్నా కూడా చేయలేం కదా, స్లోగా చేస్తూ ఉంటాము. ఇంకా అందుకోసం అని చెప్పి పొద్దున్నే హడావిడి లేకుండా ఉంటుంది అని ఇంకా అందరం భోజనం చేయటం అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్యను మా వారు ఇంకా అందరు పడుకున్నారు. పడుకున్న తర్వాత ఇంకా నేను ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. క్లీన్ చేసుకుని గ్యాస్ పొయ్యి అంతా తుడిచి శుభ్రం చేసుకున్నాను. ఇంకా గిన్నెలు కూడా కడిగేసిన తర్వాత ఇంక ఈ షింకు కూడా కడిగేసుకున్నాను అనమాట. ఇంక ఇలా మొత్తం నైటే శుభ్రం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అసలు పొద్దున్నే మనకి ప్రశాంతంగా అనిపించింది. వంటగదిలోకి రాగానే ఇంకా ఇసుగ్గా లేకుండా అనిపించింది అనమాట. ఫస్ట్ కంగారు లేకుండా పొద్దున్నే ప్రశాంతంగా చేసుకోవచ్చు. కొంచెం నీట్గా ఉంటే కూడా మనకి ఆ బ్యాక్టీరియా మనకి వంటగదిలో షింకులో చేరింది అంటే అది నైటేనండి. ఎందుకంటే మనం నైట్ గిన్నెలన్నీ పెట్టేసి ఇంకా నీళ్లు చల్లి అలా వదిలేసాం అనుకోండి, ఇంకా పురుగులు అవన్నీ ఏర్పడతాయి అనమాట. అలా కాకుండా ఎప్పటికప్పుడు మనం నీట్గా కడిగేసుకొని షింక్ అది కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి బొద్దింకలు అలాంటివి కూడా వచ్చే అవకాశం ఉండదు. వంటగది నీట్గా ఉంటే మనకి ఇంట్లో పిల్లలు కానీ మనం కానీ అందరం ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటా. అసలు మాకు గిన్నెలు వంట చేస్తున్నప్పుడే గిన్నెలు కూడా ఎప్పుడు ఎప్పుడు కడిగేస్తాను అనమాట. నాకు అదే అలవాటు, మా అత్తయ్యకి కూడా అదే అలవాటు. అంట్లు మాత్రం అస్సలు నిలవబెట్టము, ఎప్పుడు ఎప్పుడు కడిగేసుకుంటాం. ఎంత పని హడావుడిలో ఉన్నా సరే గిన్నెలు మాత్రం అలా నిలబెట్టము. ఎక్కువసేపు షింకులో ఉంటే నాకు నచ్చదు, అత్తయ్యకి నచ్చదు అనమాట. ఇంకా ఎప్పుడు ఎప్పుడు శుభ్రం చేసుకొని సర్దేసుకున్నాం అనుకోండి, ఇల్లు నీట్గా ఉంటుంది, మనందరి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే అన్నీ ఉన్నట్టే. ఏ మనిషికైనా సరే ఆరోగ్యానికి మించిన సంపద, అంతకు మించిన ఆనందం ఏదన్నా ఉంటుందా చెప్పండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్ని మనం చిన్న చిన్న టిప్స్ పాటించాము అంటే అంత తొందరగా అనారోగ్యం పాలవకుండా ఉంటామనేది నా నమ్మకం అనమాట. లోపల నుంచి ఏదన్నా తేడా చేసింది అంటే దానికి మనం ఏం చేయలేము. మనకి తెలిసి తెలిసి ఇల్లు శుభ్రంగా లేకుండా ఎక్కడెక్కడ పెట్టేసి ఎక్కువగా చెడు వాసనలు పీలుస్తా అలా ఉన్నాం అనుకోండి, మన చేతులారా మన ఆరోగ్యం మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాము. మనకైన వరకు మనం జాగ్రత్త పడితే మిగతాదంతా బాగానే ఉంటుంది అని నా నమ్మకం అనమాట. మీరు అనొచ్చు, బయట నుంచి వచ్చే వైరస్ని ఏం చేస్తారు, బయట నుంచి వచ్చే కొత్త కొత్త రోగాలను ఏం చేస్తారు అని. నేనేమంటానంటే బయట నుంచి వచ్చే కొత్త వైరస్ అంటే మనకు వేరే దేశాల నుంచి అలా వస్తున్నాయి అంటున్నారు కదా, వాటిని మనం ఏం చేయలేకపోవచ్చు. కానీ మనం ఉన్న ప్రదేశంలో మన ఇల్లుని కానీ మన ఇంటి చుట్టూతా ఉన్న ప్లేస్ని కానీ మనకు అయిన వరకు మనం శుభ్రంగా ఉంచుకుంటే కొంతవరకు మనం రోగాల పాలవ్వకుండా కాపాడుకోవచ్చు కదా. మన ఆరోగ్యాన్ని మనం కొంతవరకన్నా జాగ్రత్తగా ఉంచుకోవచ్చు అనేది నా ఉద్దేశం అనమాట. మూడొంతులు మనం తినే తిండిలో మనం ఉన్న వాతావరణాన్ని బట్టే రోగాలు వస్తాయి అని నేను నమ్ముతాను. మనం ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిదనమాట. ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత షింకు కూడా శుభ్రం చేసేసుకున్నాను. చేసుకొని నీట్గా అన్నీ సర్దుకున్నాను అనమాట. ఇంకా మనకి ఇక్కడ వంటగది చిన్నదే కాబట్టి నేను ఎప్పుడు గిన్నెలు కడుక్కున్నా కూడా ఇలా ముందర బార్లు ఇచ్చుకుంటాను అనమాట. ఇంక ఇవి ఇలా ఉంచేస్తాను, పొద్దున్నే లేచి సర్దుకుంటాను అనమాట. నీళ్ళు అవి కారిపోయి ఆరిపోతాయి కదా, ఇంకా ఆరిపోతాయి కాబట్టి పొద్దున్నే సర్దుకుంటాను అనమాట. ఇంకా అంతా శుభ్రం చేసుకున్నాక వంటగది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.